ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు.
చూడబా. బ్యాక్ బ్యాక్ కొంచెం.
మరి సింగిల్గా ఉంది ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మన సింగిల్గా ఉన్నట్టు మరి ఎర్రగులం ఒంగోలు అని చెప్పుకోవచ్చు మరి, అంతే కదా. మరి కనిపిస్తుంది మంచి సైజులో దిట్టంగా కనిపిస్తుంది. మరి దీని రేట్ అయితే ఏ విధంగా చెప్తే నేరుగా మనం అన్న మాటలు అయితే మనం తెలుసుకుందాము. మీదేనా? ఏం చెప్తున్నా సింగిల్?
అరవై చెప్పినాను.
అరవై వేలు ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్ వచ్చేసి, దీని రేట్ వచ్చేసి సిక్స్టీ థౌసండ్, అరవై వేలు చెప్తున్నారు. మరి మరి ఎన్ని పళ్ళతోనా అన్నేసానా ఏమన్నా మలుపులు ఉండదా?
మలుపులు ఉండదులే.
అరా మలుపులా? మలుపులతో ఉండదు ఫ్రెండ్స్. మరి మలుపులతో ఉందట. మరి గెలం బాబోతానా? యా పక్క వస్తుంది?
ఎడమానికి వస్తుంది.
ఎడం పక్క వస్తుంది ఫ్రెండ్స్. మరి లెఫ్ట్ సైడ్ వేలేదట. మరి మంచి సైజులో దిట్టంగా ఉంది. ఎవరికైనా జత కావాలంటే నేరుగా అన్న అయితే కాంటాక్ట్ చేయండి. ఎవరునా?
ఇబ్రాంపురం, ఇబ్రాంపురం,
ఇబ్రాంపురం గ్రామం, మండలము నందవరం మండలం, కర్నూలు జిల్లా.
నందవరం.
రైతుల వ్యాపారమా?
రైతులు
రైతులేనే. చూస్తున్నారు కదా,
నలభై లోపల చెప్పున్నా అంటాడు.
భలే మంచి దిట్టంగా ఉంది కోడి అయితే.
చెప్పేది అట్లా ఆ మంచి ఆడున్నా కానీ గట్టి గట్టే అన్ను ఉంటే తెంపుతుంది.
మరి ముర్రలతో ఉంది. మరి ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం మరి నెంబర్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. వీటి కలబాగాలో చూస్తున్నారు. నిన్న మీ నెంబర్ చెప్పనా? Mobile number
చెప్పు
అరవై మూడు డబల్ సున్నా ఎనభై పద్దెనిమిది లాస్ట్ తొంభై ఐదు.
డబల్ సున్నా ఎనభై పద్దెనిమిది తొంభై ఐదు
రైట్ ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. మరి ఎంత అరవై అంటే మరి యాభై పైన లోపల ఏం పడచ్చా?
యాభై పైన.
యాభై పైనే. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Big size.